కడప జిల్లా ప్రొద్దుటూరు పట్టణం మోడంపల్లె బైపాస్ రోడ్డులో ఉన్న Pace IT and NEET academy పేరుతో నిర్వహిస్తున్న కళాశాలలో విద్యార్థులను చేర్చిన తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేశారు. ఇప్పుడు టాప్ మైండ్ జూనియర్ కాలేజీ పేరుతో బోర్డు ఏర్పాటు చేయడం పట్ల అసహనం వ్యక్తం చేశారు. పేస్ IT board తీసుకెళ్లి మరో ప్రాంతంలో యాజమాన్యం ఏర్పాటు చేసింది. దీంతో మా విద్యార్థుల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా ఉందని తల్లిదండ్రులు కళాశాల వద్ద రోడ్డుపై కూర్చుని ఆందోళన వ్యక్తం చేశారు. యాజమాన్యాలు రెండుగా విడిపోయి రెండు కళాశాలలుగా పెట్టడం దారుణమని తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రొద్దుటూరు డీఎస్పీకు ఫిర్యాదు చేశామని వెంటనే విద్యాశాఖ అధికారులు చర్యలు తీసుకోవాలని కోరారు. విషయానికి తెలుసుకున్న పోలీసులు ప్రొద్దుటూరు పట్టణం మోడంపల్లె బైపాస్ రోడ్లో ఉన్న Top Mind Junior College, Pace IT NEET Academy వద్దకు చేరుకున్నారు. ఈ నెల 8వ తేదీ NEET academy director doctor Jilani కాలేజీలోని వస్తువులు దొంగలించుకు పోయారని టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశామని మరో డైరెక్టర్ డాక్టర్ శంకర్ రెడ్డి తెలిపారు. ఈ నెల 15 తర్వాత హెచ్ఆర్ ఇస్తామని పోలీసులు చెప్పినట్లు డైరెక్టర్ డాక్టర్ శంకర్ రెడ్డి వెల్లడించారు. గత ఏడాది మొదటి సంవత్సరం ఇంటర్ పరీక్షలు కూడా టాప్ మైండ్ జూనియర్ కాలేజీ పేరుతోనే రాశారని డాక్టర్ శంకర్ రెడ్డి వివరించారు. డాక్టర్ జిలాని వల్లే విద్య సంస్థ ఈ పరిస్థితికి వచ్చిందని డాక్టర్ శంకర్ రెడ్డి తెలిపారు. డాక్టర్ జిలాని వస్తే ఈ సమస్యకు అతనే పరిష్కారం చూపాలని వెల్లడించారు. సంయమనం పాటించాలని ఆందోళనకారులను టూ టౌన్ ఎస్ఐ ధనుంజయుడు కోరారు.
సార్ల ముందర పెట్టండి, పెట్టండి, పెట్టండి. మీ దగ్గర ఉన్న యాజమాన్యం అంతా మొత్తం బయట పెట్టండి, బయట పెట్టండి, బయట పెట్టండి.
ఇష్టం లేదు సార్.